మన తమిళ స్టార్ విజయ్ ఈరోజు భారీ మీటింగ్ అయితే పెట్టాడు. అసలు ఆయన రాజకీయాల్లో ఎంతవరకు రాణించగలరు అనుకుంటున్నారు?
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆయన సేవా కార్యక్రమాలు అక్కడ ఎలా ఉంటాయో నాకు తెలియదు, కానీ కొన్ని విన్న మాటలు ఏంటంటే ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి లాగా కొంచెం నిబద్ధత గల వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి అని చెప్పి వింటుంటాం. వాస్తవంగా ఆయన కూడా రావడం రావడం ఏదో వెంటనే సీఎం అయిపోవాలన్నా అన్నట్టుగా రాలా, మెల్లిగా మెల్లిగా స్టార్ట్ చేసుకుంటా, మెల్లిగా పార్టీని బలపరుచుకుంటా మెల్లిగా వస్తున్నాడు. కానీ వచ్చే విధానం చూస్తే ఆయన రేపు పొద్దున్న తమిళనాడు రాజకీయాల్లో పెద్ద చక్రమే తిప్పగలడని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో పవన్ కళ్యాణ్ గారికి దాదాపు ఒక 10 years అంటే నిలబడడానికి 10 years పట్టింది కదా, ఆయనకి అంత టైం పట్టుద్ది అంటారా?
అంటే నేనేమంటానంటే డబ్బు లేని రాజకీయం చేద్దామని చెప్పి ఆయన అనుకున్నాడు అనుకో పవన్ కళ్యాణ్ గారి లాగా, అది జరిగే పని కాదు. ఇప్పుడు ఏదైనా సరే ఎలా, ఇప్పుడు నువ్వు మంచి చేయాలనుకున్నప్పుడు నువ్వు ఏదో ఒకటి చెయ్యి, గెలువు, అంతే తప్ప నువ్వు డబ్బు లేని రాజకీయం చేయాలనుకుంటే మాత్రం చాలా కష్టం. మంచిగా మంచి మంచి సీనియర్స్ని పెట్టుకోవాలా, సీనియర్స్ సలహా తీసుకోవాలా, మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ నిలబడాలా. నిలబడిన తర్వాతే గెలుపు సాధ్యం అవుతుంది. అంతే తప్ప నేను డబ్బు లేని రాజకీయం చేస్తాను పవన్ కళ్యాణ్ గారు అయితే పవన్ కళ్యాణ్ గారి లాగా 10 సంవత్సరాలు వెయిట్ చేయవలసిందే. కాబట్టి విజయ్ గారు చేస్తాడని నాకు నమ్మకం ఉంది. మంచి మంచి వాళ్ళే తీసుకుంటాడు, మంచి పథకాలే ప్రవేశపెడతాడేమో ఆ ఆలోచనలు కూడా బాగుంటాయి. మంచి పథకాలు ప్రవేశపెట్టి ప్రజల మన్ననలు పొంది వెళ్ళి గెలిస్తే సీఎం అవుతాడు.
సో సినిమా గ్లామర్ ఓటు విషయంలో ఒక ఎన్టీఆర్ గారి విషయంలో తప్పితే మిగిలిన అన్ని చోట్ల ఆల్మోస్ట్ ఫెయిల్ అయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అటు ఇటుగా చాలా కష్టాలు పడుతున్నారు. ఇప్పుడు అది అక్కడ వర్కౌట్ అవుతుంది అంటారా?
నాకు తమిళనాడు పార్టీలు కమల్ హాసన్ గారు పెట్టారు, విజయ్ గారు పెట్టారు, చాలా మంది పెట్టారు. అవి అంత క్రేజీగా రాలా. ఇదేందో ఇది ఎలా చాప నీళ్ళ మెల్లిగా పెరుగుకుంటూ వచ్చేస్తుంది ఈ పార్టీ. విజయ్ మంచితనం అనుకుంటుంది బహుశా నేను అనుకునేది. ఆ మంచితనంతో సినిమా గ్లామర్ పక్కన పెడితే సేవాభావం కలిగిన వ్యక్తి అని చెప్పి నమ్మితే, తమిళనాడు ప్రజలు నమ్మితే ఖచ్చితంగా విజయ అవకాశాలు ఇస్తారు ఖచ్చితంగా.
అంటే పవన్ కళ్యాణ్ గారు మనం ఫస్ట్ నుంచి ఒక హెల్పింగ్ నేచర్ అనేది ఆయనకి ఫస్ట్ నుంచి ఉన్న విషయం, ఏ విషయంలో కూడా. ఇప్పుడు అలాంటిదే ఆయన చాలా కష్టపడ్డారు ఇక్కడ గెలవడానికి. ఇప్పుడు అక్కడ ఏ విషయంలో కూడా మనం ఆయన్ని విజయ్ గారు ఆ సేవా కార్యక్రమం చేశారు ఇది ఇది అనేది మనం విన్నది ఎక్కడ లేదు అసలు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు ఆయన మరి?
నువ్వు అదే ముందే నేను చెప్పాను కదా, ఆయన చేసిన పని, ఆయన ఇంతకు ముందు చేసిన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మనకి తెలియకపోవచ్చు. ఒకవేళ అక్కడ చాలా అన్న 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 అని పిలుచుకుంటారు, Vijay thalapathy అని అంటారు కదా, ఆయన ఏవో కార్యక్రమాలు చేసే ఉంటారు నాకు తెలిసి, చేయకుండా ఎవరు అంత పేరు రాదు. మన తెలుగు ఇండస్ట్రీలో చిరంజీవి గారికి మెగాస్టార్ అంటే ఏ రకమైన భావం ఉంటుంది, ఆ రకంగానే thalapathy thalapathy అని పిలుచుకుంటారు ఆయన.
thalapathy అనేది సినిమాలో ఇచ్చిన బిరుదు కదా అది.
అదే అదే ఏ ఆ తమిళనాడులో చాలా హ్యాపీగా అతన్ని చాలా అన్నగా భావిస్తూ ఉంటారు చాలా మంది. కాబట్టి విజయ అవకాశాలు ఉన్నాయి. వెంటనే ముఖ్యమంత్రి అయిపోతాడని నేను చెప్పలేను, కానీ కొన్ని గెలుచుకోవచ్చు. ఇంకా పీక్ స్టేజ్కి వెళ్ళి అతను రాజకీయం బలంగా చేసుకోగలిగితే విన్ అవుతాడు.
జయలలిత గారు చనిపోయిన తర్వాత తమిళ రాజకీయాల్లో స్పైసీనెస్ అనేది తగ్గిందండి, అంత లేదు. ఇప్పుడు మళ్ళా ఆ రేంజ్ వస్తుంది అంటారా?
రేంజ్ వస్తుందంటే వాళ్ళు ఏ టైప్ ఆఫ్ మనుషులు, అగ్రెసివ్ మనుషులు. జయలలిత గారి కన్నా సూపర్ స్టార్ ఆమె. ఆమె మాట్లాడితే ఒక మీటింగ్ చెప్తే అలా ఆకట్టుకుని ప్రజలను అలా ఆకట్టేసుకునేది అంట. అలాగే ఎంజీఆర్ గారు కూడా వాళ్ళ విధానం వేరుగా ఉండేది, వాళ్ళు చేసే కార్యక్రమాలు వేరుగా ఉండేవి. వాళ్ళు ఆకట్టుకునే విధానం మాటలతో ఒక్క మీటింగ్ చెప్తే ఆ మీటింగ్ లో ఉన్న వాళ్ళంతా ఓటేసే విధానంగా అగ్రెసివ్గా మాట్లాడేవారు వాళ్ళు. భవిష్యత్తు ఎలా ఉండాలి, మనం రేపు పొద్దున్న మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆ పట్టుదలతోనే తమిళనాడులో నేటికి కూడా తమిళ భాష చాలా అద్భుతంగా అందరూ కూడా మాట్లాడాలని సిస్టమ్ తీసుకొచ్చేసారు అందరూ కూడా. ఎందుకంటే వాళ్ళ పట్టు అలా ఉంటుంది. అలాగే ఇప్పుడు విజయ్ గారు ఏదన్నా గట్టి ప్రయత్నం చేసి వేరే పార్టీతో ఏదైనా పవన్ కళ్యాణ్ గారు అలాగే ఏదైనా పెట్టుకుంటే విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సడన్ గా ఎవరు నమ్మేరు, ఏదో
ఫస్ట్ అయితే గెలవడానికి ఒక స్టెప్ అయితే తీసుకోవాలంటారు, హెల్ప్.
తీసుకోవాలి, తీసుకుంటే బెటర్. లేదు ఇలా వెళ్ళిపోదాం అనుకుంటే మరి ఆయన, నాకు నమ్మకం ఉంది, ఎందుకనో నా మనసు కనిపిస్తుంది. నేను రాజకీయాల్లో చాలా మంది అబ్జర్వ్ చేస్తుంటాను, ఊహిస్తుంటాను. ఊహించినప్పుడు నేను అనుకున్న వాళ్ళు 90% విన్ అవుతారు. ఇతను కూడా కొద్దిగా ఏదో మరీ సీఎం స్థాయికి వెళ్ళలేకపోయినా ఏదైనా అలయన్స్ పెట్టుకోగలిగితే ఒక స్థాయిలో నిలబడతాడని అనుకుంటున్నాను.
సో ఇప్పుడు రాబోతున్న రాజకీయ నేతలు మొత్తం అటు యుఎస్ పట్టభద్రులు, ఆక్స్ఫర్డ్, పెద్ద పెద్ద యూనివర్సిటీల నుంచి వస్తున్నారట. ఇప్పుడు AP politics లో కూడా కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అట్లాంటి ఎడ్యుకేషన్ పర్సన్స్ రాబోతున్న వస్తున్న టైంలో ఈయన లోకల్ గా ఆయన క్యాండిడేట్ ఎంతవరకు గట్టిన అవ్వగలరు?
ఇప్పుడు ప్రజలు నమ్మాలండి. అతను జీవిత చరిత్ర మొత్తం చూసుకుంటూ వస్తారు. అతను మొదలైన కాడి నుంచి ఎలా సేవాగుణం ఉంది, ఏమన్నా ఉపయోగపడుతున్నాడా లేదా, ప్రజా సంక్షేమం గురించి ఆలోచిస్తున్నాడా లేదా, ఈ ఆలోచించే వ్యక్తేనా కాదా, లేదు ఈ వేళ వచ్చేసి మనల్ని ఏదో మాయమాటలు చెప్పేసి మనల్ని నమ్మించి చేసేస్తాడా, ఇవన్నీ చాలా జాగ్రత్త. మహా మేధావులు ఉంటారు ప్రతి రాష్ట్రంలో కూడా, మంచి పెద్ద పెద్ద మేధావులు ఉంటారు. వాళ్ళు ఒక వ్యక్తి రాజకీయంగా వస్తున్నాడంటే చాలా అబ్జర్వేషన్ చేస్తుంటారు. ఏంటి వీడి పరిస్థితి ఏంటి, ఈ చరిత్ర ఏంటి అని అబ్జర్వేషన్ చేస్తూ వీడు పర్వాలేదు నిలబడగలుగుతాడు, మన రాష్ట్రానికి ఉపయోగపడతాడంటే కొంతమంది వెంటబడతారు పెద్దవాళ్ళు. వెంటబడి వాడిని ముందు పెట్టుకుని సినిమా గ్లామర్ ఒకటి ఉపయోగపడుతుంది కదా, ముందు పెట్టుకుని అప్పుడు గెలవడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఆలోచిస్తాం, మనం కూడా ఆలోచిస్తాం కదా, ఒక రాజకీయంలోకి వస్తున్నాడు ఏంటి చరిత్ర ఏంటని. అలాగే అలా ఆలోచించి చేస్తారు ఏం చేసినారు Tamil Nadu.
Okay sir, thank you.